జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామి వారిని కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే విరాళం ఇచ్చిన వారి పేరు శిలాఫలకంపై రాయబడుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సహాయం అందించగలరు. స్వామివారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లలా ఉంటాయి. జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. జై జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై.